Bigg Boss తాజా ప్రోమో అయితే మొత్తానికి రిలీజ్ అయిపోయింది. ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే నాగార్జున సార్ గౌతమ్ పృథ్వీ మధ్య గొడవ గురించి మాట్లాడడం జరిగింది. ఈ గొడవలో అవినాష్ నాకు ముందే తెలుసు అని చెప్పి మాట్లాడడం జరిగింది. సార్ నేను ఈ గొడవ గురించి నేను చెప్తాను చెప్పేసి లేచి నాగార్జున సార్కి అవినాష్ గొడవ గురించి వివరించడం కూడా జరిగింది. ఈ గొడవలో ఫస్ట్గా అయితే రారా పోరా అని చెప్పేసి పృథ్వీ స్టార్ట్ చేశారు. పృథ్వీ స్టార్ట్ చేసిన వెంటనే గౌతమ్ నువ్వేం పీకలేవని చెప్పేసి గౌతమ్ అనడం జరిగింది. గౌతమ్ అన్న వెంటనే ఇక్కడ పృథ్వీ నువ్వేం కూడా చేయలేవని చెప్పేసి అక్కడ బొచ్చు పీకి పడేయడం కూడా జరిగింది అన్నట్టుగా ఇక్కడ అవినాష్ నాగార్జున సార్కి ఎక్స్ప్లెయిన్ చేసి జరిగింది. ఇక్కడ పృథ్వీ కూడా తన సంజాయిషి ఇచ్చుకోవడానికి కూడా ట్రై చేశాడు, కానీ పృథ్వీ మాట్లాడిన విధానాన్ని కూడా నాగార్జున సార్ తప్పు పట్టడం జరిగింది. ఇక్కడ నాగార్జున సార్ మాట్లాడుతూనే ఉన్నారు, ఇక్కడ వీళ్ళిద్దరు కూడా గురించి చెప్తూనే ఉన్నారు. ఇక్కడ చెప్తున్న టైంలో కూడా గౌతమ్ ఇంటర్ఫియర్ అయ్యి మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాడు, కొంచెం ఫైర్గా మాట్లాడడానికి ట్రై చేస్తాడు. అప్పుడు వెంటనే Nagarjuna sir shut up your mouth, నేనేం నీ కంటెస్టెంట్ని కాదు అని చెప్పేసి నాగార్జున సార్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ గౌతమ్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పృథ్వీ తన ఆట తీరుని కూడా మార్చుకోవాలి, మీది మీదికి వెళ్ళడం అది ఎంతవరకు కరెక్ట్, అది నీ గేమా అని చెప్పేసి నాగార్జున సార్ పృథ్వీని మందలేయడం జరిగింది. ఇక్కడ నాగార్జున సార్ ఒక్కొక్క కంటెస్టెంట్ పైన ఫుల్ ఫైర్ అన్నట్టుగా చూపించడం కూడా జరిగింది. ఇలానే తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి J N B media. Keeps.